హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ అయితే Rakhi అండి. అందులో స్పెషల్ ఏముందనుకుంటున్నారా? ఈషుకి First rakhi అండి. నేనైతే మా పేరెంట్స్ కూడా నేనైతే ఎప్పుడూ చూడలేదండి మా పేరెంట్స్ అలా అన్నయ్యలకి కట్టడం. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను, అందువల్ల క్యాప్చర్ చేస్తున్నానండి. అందులో ఫస్ట్ ఈషుకి Rakhi కాబట్టి స్పెషల్గా ఉండాలి కాబట్టి యూట్యూబ్లో పెడుతున్నాను. చాలా అంటే చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈషు గొడవ చేస్తాడు అనుకున్నాను, కానీ మంచిగా కట్టించుకున్నాడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
అదే వాళ్ళ అన్నయ్య వచ్చాడు ఇద్దరు.
వచ్చిందా?
వాళ్ళు వచ్చారు, వాళ్ళ అన్నయ్య.
ఇదంతా రావాలి.
మళ్ళీ
ఏ అక్షంత
హారతి ఇవ్వు, హారతి.
ముందు ఆడతాను. అక్షంతలు వేసి అయిపోయారు.
అక్షంతలు వేసిన తర్వాత నేను అబ్బాయికి కూడా
తర్వాత ఇద్దరికి వస్తారు.
బొట్టు పెట్టి పెట్టారు.
పెట్టారు పెట్టారు పెట్టారు.
మళ్ళీ పెట్టి నా తీయలేదు ఫోటో. ఏముంది?
సుధా ఇందా తీసారు.
వీడియో తీస్తున్నా.
ఇది నేను
ఆ వీడియోలు నాది నాకు కూడా పెట్టమ్మా.
ఇది నాకు పంపిస్తే నేను ఫోటో పంపితే కెమెరా కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది మొత్తం.
అదే అదే ఎటైనా ఉంటుంది ఇబ్బంది.
బో ఇంకేదే బాగుంది నీ ఫోటోలు.
కాదు బాగా క్లియర్గా తీసి ఇది చేస్తే
ఆహా, ఫోటోలు పంపిస్తాను, తీపిస్తానంటవా?
మనకి ఇంకా అదే రాలేదు కదా, దాంట్లో పెడితే వస్తుంది. చివరి కొద్దిగా వస్తుంది. ఏమన్నా నీట్గా వస్తే ఇటు చూడక ఇటు చూసుకుంటే ఇది ఒకసారి లాస్ట్లో లాస్ట్లో ఒకసారి
వస్తున్నారా?
లేకపోతే అందరు నుంచొని దిగండి లాస్ట్లో ఫోటోలు.
లాస్ట్లో దిగిద్దిలే.
ఇంకా ఆరుతుంటాయి.
హారతి ఇవ్వు ఇద్దరికి.
ఆహా, తిప్పిస్తారు, తిప్పుతారు సుధా.
తిప్పుతారు,
అట్లా లేదనుకుంటా.
ప్లేట్ పట్టుకొని తిప్పు.
ఉమ్, ఇద్దరు పట్టుకోండి. ఆ, తిప్పండి.
నీకు కూడా అమ్మ, నీకు కూడా అవుతారా కదా.
నువ్వు
అవును, కట్టాలి నేను.
బాగుంది.
రాదులేము.
కొద్ది కొద్దిగా ఉంటుంది కదా, ఎందుకంటే ఎందుకు
ఇది పెడతాను.
ఒకటి పెట్టుకోవాలి అంతేగాని నేను ఒకసారి అది మాట.
మళ్ళీ ఇంకొక
ఈ ఫోటో స్టిల్ బాగానే వచ్చింది.
నేను నీకు ఒక్కలేనన్నా కట్టేది, ఒక్కలే.
మాకు ఒక్కడైనా ఏమైనా వస్తుంది.
నువ్వు వేయద్దు కదా అన్నయ్య, నువ్వు వేయకూడదు.
ఆహా. ఓహో.
నువ్వు వేపించుకో.
నువ్వు.
కొద్దిగా అర్థం అంతేగాని ఒక్కసారే
బ్యానర్ స్టిల్ తీయాలి అందరిది. అబ్బాయి అందరు సీరియల్ నిలబండి స్టిల్.
లేదు లేదు లేదు.
కాదు, ఇవ్వాలి.
చూడండి ఏముందో ఇదే రాఖీలు కడుతున్నప్పుడు కాయలు ఇస్తే కాయలు ఇస్తాం, మేము కూడా
ఏమిస్తే
కాయలు పెట్టిస్తాం.
కాయలు.
అంతే.
రండి మరి మీరు మీరే ఇప్పుడు రండమ్మా.
ఈషును ఖుషి డ్రాయర్ వాడు ప్యాంట్ డ్రాయర్ వేయలేదు.
చేస్తా.
రండమ్మా.
నువ్వు రావద్దు చేసుకొని అమ్మా.
నువ్వే.
అదిగో డాడీ.
రారా, నువ్వే ఇప్పుడు ఫోటోలో.
అది
చెప్పులు అమ్మా. చెప్పులు
పెట్టమ్మా.
చెప్పులు ఫోటోలు నువ్వే ఇప్పుడు.
నన్ను నువ్వే ఆశీర్వదించాలి అత్తని. నోట్లో పెట్టి అక్షంతలే. అక్షంతలు ఇవ్వు. హారతి ఇవ్వు ఇప్పుడు, హారతి ఇవ్వు, హారతి ఇవ్వులా.
స్పీడ్ పెట్టని అంతా అయిపోయా హారతి.
ఇచ్చే, ఏం కాదు.
చిన్నపిల్లలు కదా, తెలియదు కదా. అంత స్పీడ్ కాదు, అలా రెండు చేతులతో అలా అనాలి.
ఖుషి అదేంది ఇప్పుడు?
దానికి ఏ శాత అయిద్దమ్మా?
ఏ అలా గట్టిగా అనకమ్మా, అబ్బొచ్చింది.
నువ్వు నువ్వేయమ్మా
ఉండు ఉండు, నేను చెప్తా ఉండు, నేను చెప్తా ఉండు.
నువ్వు ఏలు పెట్టు కింద.
వదులు, పట్టుకో.
నువ్వు నువ్వేయమ్మా.
అది దీనిలో పెట్టు, దీనిలో నుంచి తీసుకో, ఇది ఇది తీసుకో, పట్టుకో,
అలా.
ఇలా వదులు. మళ్ళీ ఇంకోటి. ఉండు ఉండు తల్లి, ఇది పట్టుకో, పట్టుకో, ఇది లాగు.
హలో. ఆ.
Good, very good.
అబ్బో బాగా లాగింది ఖుషి.
సరిగ్గా కూర్చో.
తెలిసే అమ్మాయికి.
మా అమ్మాయి బాగా తీసిద్ది.
మామూలు కాదు.